సంవత్సరాల కాలంలో రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఒక రైతులందరూ కూడా సుఖ సంతోషంగా ఉన్నారంటే అది BRS పార్టీ ప్రభుత్వంలోనే. పది పది లేకుండే సమృద్ధిగా వర్షాలు పడ్డాయి. కేసీఆర్ గారు ముందు చూపుతోనే మన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన వాస్తవం. ఎందుకు కట్టిందంటే ఈ తెలంగాణకు వరప్రదాయిని, అన్ని జిల్లాలకు కూడా నీళ్ళు అందే కార్యక్రమం ఏదంటే అది కాళేశ్వరం ద్వారా అందుతాయనే విషయం కేసీఆర్ గారు తెలుసు. ఎందుకంటే ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన తర్వాత మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ, బస్వాపూర్ కానీ, ఈ చెరువులు ఇవన్నీ కూడా ఈ ప్రాజెక్టులన్నీ నిండడం ద్వారా మన తెలంగాణ, మన భువనగిరి కానీ, వరంగల్ కానీ, మన మెదక్ కానీ, ఈ జిల్లాలన్నీ కూడా మన వర్షం సమృద్ధిగా వర్షం నీళ్ల ద్వారా ప్రతి కుంట చెరువు నిండిందంటే అది కేసీఆర్ గారి హయాంలోనే. వాస్తవంగా ఎక్కడ చూసినా నీళ్లే ఉన్నాయి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. ఈ దొంగ రేవంత్ రెడ్డి వచ్చాక వర్షాలు పడితే మన రైతుల ముఖంలో కొంచెం ఒక కళ వచ్చింది, ఒక తేజస్సు వచ్చింది. ఎందుకంటే అదే కాళేశ్వరాన్ని ఈ రోజు రేవంత్ రెడ్డి ఆయన ఒక దొంగ కాబట్టి దొంగ దొంగ అన్నట్టు, ఎందుకంటే ఒక సంచుల డబ్బులతో దొరికిన దొంగ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి నేను కూడా వాస్తవంగా టీడీపీలో ఉన్నప్పుడు మేమిద్దరం రాష్ట్ర యువత కార్యదర్శి. చంద్రబాబు నాయుడు మాట్లాడుతుంటే ఆ మధ్యలో లేచేసి ఉంటుంది. నేను అంగిబాడి కూర్చొని అంటే చిన్న చంద్రబాబు గురించి చెప్తాను నేను. ఎందుకంటే ఆయన గుణమే, ఆయన తత్వమే ఒక తీవ్ర గుణం. ఎందుకంటే అలాంటి వ్యక్తి అన్నట్టు దాదాపు 8 సంవత్సరాలు నేను రాష్ట్ర కార్యదర్శి ఉన్నప్పుడు ప్రతి స్టేట్ మీద గుర్తా ఉండేది. మరి అలాంటి వ్యక్తి ఒక చిల్లర రాజకీయాలు చేసి కాళేశ్వరం మీద ఏదో కుట్ర చేసింది కాంగ్రెస్ పార్టీ. కుట్ర చేసి అక్కడ పలగడానికి కారణ కూకులు కూడా ఎవరంటే అది కాంగ్రెస్ పార్టీ. మరి అక్కడ బాంబులు పెట్టిరా, ఇంకోటి పెట్టిరా, ఏం పెట్టిరా తెలియదు. కానీ రేపు BRS పార్టీని ఏ రకం కూడా ఎదుర్కొనే పరిస్థితి లేదు. ఏదో రకంగా కాళేశ్వరం ఇవాళ వాస్తవంగా 80,000 కోట్లతోటి కేసీఆర్ గారు కట్టిండు. ఇవాళ తెలంగాణలో రైతులలో కానీ, అన్ని జిల్లాలో కానీ, ప్రజలలో కానీ మంచి పేరు వస్తుందంటే మనం ఏదైనా చేసి కేసీఆర్ బదనాం చేయాలి, ఏం చేయాలి రా అని ఒక ప్లాన్ చేసిరు. దొంగలంతా కలిసినప్పుడు ఏదో రకంగా కన్న వేయాలన్నా, మరి ఇంకో రకంగా తాళాలు కొట్టాలా, ఇంకో రకంగా ఏదైనా పొలగొట్టాలా, ఏదో ప్రచారం చేసి పబ్లిక్ గా తీసుకపోతే పబ్లిక్ లో ఏదో రకంగా ఒక విదేశం రావాలి, మన గవర్నమెంట్ రావాలంటే ఇది ఒక ఉపాయం అనుకొని ఏదో కుట్ర చేసిందే కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తా ఉన్నా. ఇలా కాళేశ్వరం కాలడం కూలడానికి ఇవాళ ఒక వాస్తవ కాంగ్రెస్ గవర్నమెంట్ కారణం అని నేను చెప్తా ఉన్నా. అందులో మొదటి దొంగ ఈ రేవంత్ రెడ్డి అయి ఉంటాడు. మరి అలాంటప్పుడు నీళ్లు కూడా అన్ని చెరువులకు వస్తున్నాయంటే వాస్తవంగా మన ఆత్మకూరు వీర చెరువు చూసుకున్నప్పుడు నడి ఎండాకాలంలో కాళేశ్వరం కేసీఆర్ నీళ్ళు వదిలితే మా వీర చెరువు నిండేది. బిక్కేరు ద్వారా వచ్చిన నీళ్ల ద్వారా చాడ గాని, ఆత్మకూరు గాని ఈ గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని చెరువులు నిండాయంటే అది కేసీఆర్ గారు హయాంలో అది కాళేశ్వరం నీళ్ళు వచ్చిన విషయం మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి ఏదో రకంగా ఇవాళ కేసీఆర్ గారు పేరు ఈ 10 ఏళ్ళు కాదు, ఇంకా 100 ఏళ్ళైనా 1000 ఏళ్ళైనా తెలంగాణలో పోదు. ఎందుకంటే రైతు బాంధవుడు కేసీఆర్, రైతు బంధు ఇచ్చింది కేసీఆర్, రైతు బీమా ఇచ్చింది కేసీఆర్. ఏ ఇంట్లో ఒక కుటుంబ పెద్ద చనిపోతే 5 వారం రోజులలో 5 లక్షల రూపాయలు కేసీఆర్ గారు ఇంటికి పంపిండు. ఆ విషయం కేసీఆర్ పేరు ఎప్పటికి తూర్చలేమనే విషయం రేవంత్ రెడ్డి తెలుసు. ఏదో రకంగా బదనాం చేయాలంటే ఏం చేయాలని ప్లాన్ చేసి ఒక దొంగ కమిషన్ ను ఏసీ కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా ఎందుకని కేసీఆర్ గారు ఇట్లా చేసిండు, 1,00,000 కోట్ల అవినీతి జరిగింది అన్నాడు. బిడ్డ 1,00,000 కోట్లు ఎక్కడి? ఆడ అయిందే కాళేశ్వరం ప్రాజెక్టు 80,000 కోట్లు అయితే 1,00,000 కోట్లు ఎవరు ఎట్లా అవినీతి జరుగుతుందని నేను తెలియజేస్తా ఉన్నా. వేల కిలోమీటర్ ఇలా కాలువలు తోడిరు, ఇలా సుందిల్ల గానీ అనేక ప్రాజెక్టులు కట్టిరు. వేల కిలోమీటర్లు సొరంగ మార్గం ద్వారా, కాలువల ద్వారా తెలంగాణ నీళ్ళు వస్తుంటే ఓడతారా మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటా ఉన్నారు. మీ బుద్ధి.